నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఒక్కసారిగా ఆంధ్రప్రదేశ్లో మావోయిస్టులు అలజడి చెలరేగిన నేపథ్యంలో ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్న రాజకీయ నాయకుల్ని అలర్ట్ చేసింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఎక్కడైతే ఈ ఎన్కౌంటర్ జరిగిందో మారేడుమిల్లి ఏరియాలో ఛత్తీస్గఢ్ ఆంధ్రప్రదేశ్ బోర్డర్ అటు ఒరిస్సా సరిహద్దు ప్రాంతాల్లో ఉన్న రాజకీయ నాయకులు, ఆ జిల్లాలకు దగ్గరలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఎంపీలు కానీ అలర్ట్ చేశారు. ఒక్కసారిగా సెక్యూరిటీ పరంగా ఎక్కడ కూడా మీరు ప్రభుత్వానికి అంటే మీన్స్ పోలీస్కి ఇన్ఫర్మేషన్ లేకుండా ఎక్కడికి కూడా బయటికి కానీ వెళ్ళవద్దు, ఏదైనా ప్రోగ్రామ్స్కి వెళ్ళినా కూడా పకడ్బందీగా ఉండాలి, సెక్యూరిటీ ఆస్పెక్ట్స్ తీసుకోవాలి అని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది. ఆ దిశగానే ఇప్పుడు ఏజెన్సీలో ఉన్న రాజకీయ నాయకులందరూ కూడా సెక్యూరిటీ కల్పించారు. మరి అందరూ కూడా స్పెషల్ టీములు పెట్టారు వాళ్ళ కోసం. మరి వాళ్ళు ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఎంపీలు కానీ ఎటు వెళ్ళినా కూడా వాళ్ళ పక్కన, ఎందుకంటే ఏజెన్సీలో ఒక్కొక్క ఊరు దాదాపు అడవిలో ఎక్కడో ఈ చివరి నుంచి ఆ చివరి వరకు దాదాపు ఇరవై ముప్పై కిలోమీటర్ దూరంలో ఊరికి ఊరికి మధ్య గ్యాప్ ఉంటుంది, మధ్యలో అడవి ఉంటుంది. కాబట్టి ఏజెన్సీ ఏరియాలో ప్రజాప్రతినిధులు ప్రజల దగ్గరికి వెళ్ళాలన్నా కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేయాలన్నా కూడా ప్రికాషన్స్ తీసుకోవాలి, పోలీస్ సెక్యూరిటీ తీసుకోవాలి, పోలీసుకు సమాచారం ఇచ్చి వెళ్ళాలి అనేది ఇంటెలిజెన్స్ ఐజీ లడ్డా గారు చెప్తున్నారు. రాజకీయ పార్టీలు ఒక ఏజెన్సీలోనే కాదు, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు గోదావరి జిల్లాల్లో అమలాపురం కానీ ఏలూరు కానీ విజయవాడ కానీ మావోయిస్టులందరూ ఇక్కడ మకాం చేశారంటే ఈ జిల్లాలకు సంబంధించిన రాజకీయ నాయకులు కూడా కొంచెం అలర్ట్గా ఉండవలసిన అవసరం ఉంది. ఎందుకంటే మరి మావోయిస్టుల అధినేత అగ్రనేత హిడ్మా అతను అక్కడ ఎన్కౌంటర్లో చనిపోయాడు కాబట్టి వాళ్ళ అనుచర గణం కూడా ఇప్పుడు ప్రతీకారంగా అడుగులు వేస్తారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి ప్రతీకారం తీసుకునే ఆలోచన ఉంటుంది. అలాంటప్పుడు ఒక ఏజెన్సీ రాజకీయ నాయకుల గోదావరి జిల్లాల రాజకీయ నాయకులను చూడరు కదా సహజంగా. కాబట్టి ఏలూరు జిల్లా, గోదావరి అంటే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, కృష్ణా జిల్లా కూడా రాజకీయ నాయకులు, అమరావతి కేంద్రం విజయవాడ, మరి అక్కడున్న రాజకీయ నాయకులు కూడా కొంచెం అప్రమత్తంగా ఉండవలసిన అవసరం ఉంది. ఏదన్నా జరగరాని సంఘటన జరిగితే ఆంధ్ర రాష్ట్రంలో ఒక్కసారి ఉలిక్కిపాటు ఏర్పడుతుంది. కాబట్టి రాజకీయ నాయకులకి పకడ్బందీగా సెక్యూరిటీ ఏర్పాటు చేశారు. ఈ మావోయిస్టుల కదలికలు ఉన్న నేపథ్యంలో ఎక్కడ కూడా రాజకీయ నాయకులు ఎటుపడితే అటు వెళ్ళవద్దు, పోలీస్ అనుమతి లేకుండా పోలీస్ చెప్పకుండా ఎక్కడికి వెళ్ళవద్దు అనేది పోలీస్ ఉన్నతాధికారులు రాజకీయ నాయకులకి ఒక సమాచారం ఇచ్చారని తెలుస్తుంది. ఇప్పుడు గోదావరి జిల్లాలో ఉన్న రాజకీయ నాయకులందరూ కూడా కొంచెం అలర్ట్ అవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎలా పడితే అక్కడ ప్రజల్లోకి వెళ్ళటం, గ్రామాల్లోకి వెళ్ళటం చేస్తే ఈ మావోయిస్టులు ఎక్కడో చోట ప్రతీకార చర్యలు దిగుతారు కాబట్టి ముందుగానే కొంచెం కేర్ తీసుకోవాలి, జాగ్రత్తలు తీసుకోవాలని కూడా పోలీసు ఉన్నతాధికారులు హెచ్చరిస్తున్నారు. రాజకీయ నాయకులు ఇక్కడ నుండి కొంచెం జాగ్రత్తలు తీసుకుంటేనే ఈ ప్రతీకార చర్యల నుండి బయటపడటానికి అవకాశం ఉన్నది. ఆ దిశగా రాజకీయ నాయకులు ప్రభుత్వం ఇస్తున్న ఈ సెక్యూరిటీతో పాటు పోలీసుకి ముందస్తు అనుమతి తీసుకోవాలని కూడా పోలీసు అధికారులు ప్రకటిస్తున్నారు. ఏదేమైనా ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు సంచలనంగా మారిన ఈ మావోయిస్టుల లొంగుబాటు, ఎన్కౌంటర్లు ఇవన్నీ కూడా ఇప్పుడు ఇంకా కొద్ది రోజుల పాటు ఇదే కదలికలు ఇంకా ఆంధ్రప్రదేశ్లో ఉండే అవకాశం ఉంది. కాబట్టి రాజకీయ వ్యవస్థ, ఎమ్మెల్యేలు అందరూ కూడా జాగ్రత్తగా సెక్యూరిటీ ఆస్పెక్ట్స్ని పాటిస్తే బాగుంటుంది అనేది పోలీసు ఉన్నతాధికారులు చెప్తున్నారు. Thank you.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోనే అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా సిక్స్ డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన ఆశ్రమ్ cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన ఆశ్రమ్ cancer care hospital. Ashram cancer care, N H five, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers zero double eight one two two double eight two double nine, nine four nine one zero double four eight three six.